హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం Healthy and tasty breakfast రెసిపీతో వచ్చేసాను. సూపర్ హెల్దీగా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. టేస్ట్తో సమానంగా హెల్త్ కూడా బాగుండేలా చూసుకుంటాను. ఈరోజు వీడియో చూసేద్దామా మరి? మీకోసం చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ మా వారికి బాక్స్లో పెట్టి సర్వింగ్కి మీకు వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది రెసిపీ అయితే, మీరు కంపల్సరీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, చూసేయండి. ఇదిగోండి, నేను జొన్నలు తీసుకుంటున్నాను. ఏ జొన్నలైనా పర్వాలేదు, నేను ఎల్లో జొన్నలు మంచి హెల్త్ అని తీసుకున్నాను. రెండు రకాల జొన్నలు ఉంటాయి, వైట్వి, ఎల్లోవి. నేను ఎల్లోవి తీసుకున్నాను. ఒక్క గ్లాస్ టీ గ్లాస్ అనమాట. దాంతో జొన్నలు తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీలో రవ్వలాగా పట్టుకోండి, మన గోధుమ రవ్వ ఎలా ఉంటుందో అలా పట్టేసుకొని దీన్ని జల్లించుకుంటున్నాను పిండి జల్లెడలో వేసుకొని. ఎందుకంటే మనం మిక్సీ పట్టినప్పుడు కొన్ని కొన్ని పిండిలా అయిపోతాయి, కొన్నేమో రవ్వ రవ్వగా వస్తాయి. నేను బరకగానే పట్టాను, కానీ కొన్ని మిక్సీలో పడతాం కాబట్టి రవ్వ కన్సిస్టెన్సీ రాకుండా పిండిలా ఉంటుంది కాబట్టి రవ్వ జల్లించుకునే దాంట్లో జల్లించుకుంటే రవ్వ వరకు పైన ఉండిపోయి పిండి అంతా కింద పడిపోతుంది. ఇప్పుడు అప్పుడు మనకి కరెక్ట్గా గోధుమ రవ్వ కన్సిస్టెన్సీ ఉన్న పార్టికల్స్ మిగులుతాయి. వాటితోటి మనం రెసిపీ చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా హెల్తీగా చేసుకోగలిగేలాగా ట్రై చేయాలి కదా, అందుకే ఇలా ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, జల్లిస్తే రవ్వ కనిపిస్తుంది కదా మీకు. కొన్ని జొన్నల్లాగా అక్కడక్కడ ఉన్నాయి, అయినా ఇబ్బంది లేదు. ఇవి జల్లించాక మిక్సీ పట్టి ముప్పావు గ్లాస్ అయ్యాయన్నమాట. ఇదేమో సేమ్ గ్లాస్ తోటి, ఇదిగోండి ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్తో ఆ గ్లాస్ వేసాను. పెద్ద గ్లాస్, మనం పాలు తాగే గ్లాస్ తోటి వన్ గ్లాస్ అంతా రవ్వ అన్నమాట. ఒక ట్వంటీ గ్రామ్స్ రవ్వ ఉంటుంది, టెన్ గ్రామ్స్ జొన్న రవ్వ ఉంటుందన్నమాట. తీసుకొని చక్కగా ఈ రెండింటిని ముందైతే మనం ఉప్మాకి తాలింపు వేసేసుకున్నట్టు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, తాలింపు గింజలు ఇంకా వేసేసుకొని పచ్చి పల్లీలు కూడా వేసుకున్నాను. నేను గోధుమ రవ్వ ఉప్మా చేసేటప్పుడు కూడా పల్లీలు వేసుకుంటాను. అదేవిధంగా వేసుకొని వాటర్ క్వాంటిటీ మాత్రం గోధుమ రవ్వకి ఒక గ్లాస్కి రెండు రెండు గ్లాసులు నీళ్ళు, జొన్న రవ్వకి మాత్రం ముప్పావు గ్లాస్ వేసాను కాబట్టి నేను ఆ టీ గ్లాస్ తోటి నాలుగు టీ గ్లాసులంత వాటర్ వేసాను. ఎందుకంటే రవ్వ జొన్న రవ్వ ఉడకడానికి మనకి టైం పడుతుంది. ఇక్కడ పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను.
నాలుగు టీ గ్లాసుల వాటరు. ఈ పెసరపప్పు ఉడకడం కోసము ఇంకొక వన్ గ్లాసు, ఐదు టీ గ్లాసుల వాటరు. మనం గోధుమ రవ్వ తీసుకున్న దాంతో అయితే రెండు గ్లాసుల వాటర్ అనమాట. చూసుకొని వేసుకోండి మీరు తీసుకునే దాన్ని బట్టి. మనం జొన్న రవ్వ, ఈ పెసరపప్పు చక్కగా మెత్తగా ఉడికేంతసేపు ఉడికించుకోవాలి. అది బాగా ఉడికింది అనుకున్న తర్వాత ఈ గోధుమ రవ్వను కూడా, గోధుమ రవ్వ ఉడకడానికి టైం ఏం పట్టదు, ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. అవి ఉడికాయి అని చేత్తో ఇలా కట్ చేసి చూసుకోండి. నాకు ఈ కళాయిలో సరిపోలేదని చెప్పి మళ్ళీ ఇంకో డేక్షాలోకి షిఫ్ట్ చేసుకున్నాను, సరిపోలేదు కాబట్టి షిఫ్ట్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను, హైలో పెట్టలేదు. లో ఫ్లేమ్లో ఈవెన్గా మూడు కుక్ అయ్యేలాగా కుక్ చే పెసరపప్పు అనేది ఆప్షనల్ అండి, నేను టేస్టీగా ఉంటుందని చెప్పి వేసుకొని ట్రై చేశాను. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఇంకా చూడండి ఉడికిపోయింది. ఒక fifty fifteen to twenty minutes పట్టిందనమాట ఇవి మూడు ఉడకడం కోసం నాకు. దీంట్లో నెయ్యి వేసుకొని చక్కగా ఒక మంచి పచ్చడితో ఎంజాయ్ చేయండి. పచ్చడైనా కారం పొడైనా దేంతో అయినా తినండి, అదిరిపోతుంది. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి టేస్టీ టేస్టీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా యమ్మీగా ఉంటుంది. దీనిలో నేను పండుమిర్చి పచ్చడి వేసి సర్వ్ చేశాను మా వారికి. మా పిల్లలైతే కారం పొడితో తిన్నారు. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలు చూడడం కోసము నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకోసం కొత్త కొత్త డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేస్తూ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి ఉప్మా రెసిపీ అయితే నార్మల్గా ఉప్మా తినాలంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినగలిగేలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేయండి. Thank you for watching friends.